ఉభయ తెలుగు రాష్ట్రాల రైతాంగానికి వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ స్వాగతం. చాలామంది పాడి పశువుల పెంపకందారులు, గొర్రెలు మేకల పెంపకందారులు పశువులకు కానీ జీవాలకు కానీ పశుగ్రాసాన్ని అందించడం సర్వసాధారణం. చాలామంది ఏ పశుగ్రాసాన్ని మేపాలి, ఏ పశుగ్రాసాన్ని సాగు చేయాలి అనే విషయం పట్ల సరైన అవగాహన లేక ఏవో రకమైన పశుగ్రాసం సాగు చేసి మాత్రం పశువులకు అందించడం చేస్తున్నారు. ఈరోజు టాపిక్లో ఒక పశుగ్రాసాన్ని మనం సాగు చేస్తే దానికి ఎటువంటి క్వాలిటీస్ ఉండాలి, ఏ రకమైన పశుగ్రాసం సాగు చేస్తే ఎక్కువ ప్రయోజనం ఉంటుంది అనే విషయం గురించి ఈరోజు తెలుసుకుందాం. పశువులు, జీవాలు పశుగ్రాసాన్ని తినడానికి ఇష్టపడాలి. అందుకోసం అది స్వీట్గా ఉంటే మంచిది. ఉదాహరణకు ఎస్ఎస్జి కానీ, కో ఫైవ్ కానీ, సూపర్ చాలా తీయగా ఉంటుంది కాబట్టి పశువులు ఇష్టంగా తింటాయి. ఇక పెంచే పశుగ్రాసంలో మాంసకృత్తులు, కార్బోహైడ్రేట్లు ఎక్కువ పాలల్లో ఉండాలి. ఉదాహరణకు sweet potato ఉందనుకోండి, దాంట్లో ప్రోటీన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. కో ఫోర్, ఆఫ్రికన్ టాల్ మేజ్ ఇట్లాంటివి ఉన్నాయనుకోండి, దాంట్లో కార్బోహైడ్రేట్లు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు శాతం వరకు ఉంటాయి. మాంసకృత్తులు మాత్రం ఎనిమిది నుంచి పన్నెండు శాతం వరకు ఉంటాయి. మాంసకృత్తుల కోసమేమో పప్పు జాతి పశుగ్రాసాలు, కార్బోహైడ్రేట్ల కోసమేమో ధాన్యపు జాతి పశుగ్రాసాల్ని ఎంపిక చేసుకుంటే చాలా మంచిది. సాగు చేసే పశుగ్రాసాల్లో యాంటీ న్యూట్రిషనల్ ఫ్యాక్టర్స్ అనేవి ఉండకుండా చూసుకోవాలి. ఉదాహరణకు లూసర్న్ ఉందనుకోండి, దాంట్లో సపోనిన్స్ ఉంటాయి. అదే నేపియర్ ఉందనుకోండి, దాంట్లో ఆక్సలేట్స్ ఉంటాయి. ఇవన్నీ పోషక పదార్థాలు పశువులకు అందకుండా చేస్తాయి. కాబట్టి యాంటీ న్యూట్రిషనల్ ఫ్యాక్టర్స్ పాలు తక్కువ ఎంపిక చేసుకొని సాగు చేయడం బెటర్. కొన్ని పశుగ్రాసాల్ని లేత దశలో తిన్నప్పుడు, సాగు చేసిన యాభై రోజుల కంటే ముందు సంగ్రహించినప్పుడు నాము లాంటి విష పదార్థం ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది. దానివల్ల పశువులు, గొర్రెలు మరణించే సమస్య ఎదురవుతుంది. అటువంటి సమస్య లేని పశుగ్రాసాన్ని తీసుకోవాలి. పశువులకు కానీ గొర్రెలకు కానీ పచ్చిగడ్డి ఎండు పదార్థం ఆధారంగా అందిస్తుంటాం. కాబట్టి ఆ పశుగ్రాసాల్లో ఎండు పదార్థం ఎక్కువగా ఉండేట్టు చూసుకుంటే చాలా మంచిది. రైతులు సాగు చేసే పశుగ్రాసం దాని ఎదుగుదల చాలా వేగంగా ఉంటే ఎక్కువ కటింగ్స్ వస్తాయి, ఎక్కువ పశుగ్రాస దిగుబడి వస్తుంది. తక్కువ స్థలంలో ఎక్కువ దిగుబడి వచ్చే పశుగ్రాసాల్ని ఎంపిక చేసుకోవాలి. ఉదాహరణకు super napier అనుకోండి, ఒక ఎకరం సాగు చేస్తే రెండు వందల మెట్రిక్ టన్నులు వస్తుంది. అదే ఆఫ్రికన్ టాల్ ఒక ఎకరంలో చేస్తే ఇరవై మెట్రిక్ టన్నులే వస్తుంది. అటువంటప్పుడు తక్కువ స్థలంలో ఎక్కువ దిగుబడి వచ్చే పశుగ్రాసాన్ని సాగు చేసుకోవాలి. sweet potato ఉందనుకోండి, ఒక ఎకరంలోనే నూట డెబ్బై మెట్రిక్ టన్నుల పశుగ్రాసం వస్తుంది.
ఎదుగుదల కూడా చాలా బాగుంటుంది. ప్రతిసారి దున్నడం, నాటు పెట్టడం, విత్తనాలు చల్లడం, కలుపు తీయడం ఇటువంటి అన్నీ లేబర్తో ముడిపడి ఉన్నదే లేబర్ సమస్య ఉంటుంది. కాబట్టి ఈ పనులన్నీ లేకుండా బహువార్షిక పైర్లు కనుక సాగు చేసుకుంటే లేబర్ ఖర్చు తక్కువ అవుతుంది, ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కొన్ని పశుగ్రాసాల్ని సాగు చేసినప్పుడు కలుపు సమస్య ఉంటుంది. ప్రతిసారి కలుపు తీయాల్సిన అవసరం ఉంటుంది. ఏదో మొదట్లో ఒకటి రెండు కోతలప్పుడు తీస్తే సరిపోతుంది, భవిష్యత్తులో తీయాల్సిన అవసరం లేదు కొన్ని పంటలకు. కానీ చాలా పంటలకు ఈ కలుపు సమస్య ఉంటే లేబర్ ఖర్చు పెరిగిపోతుంది, అదొక సమస్య అవుతుంది. ఇక ఎంపిక చేసుకునే పశుగ్రాసాలు వర్షాభావ పరిస్థితుల్ని, నీటి ఎద్దడిని తట్టుకునేటట్టు ఉండేవే మనం ఎంపిక చేసుకోవాలి. ఉదాహరణకు అంజన్ గడ్డి కానీ, స్టైలో కానీ ఇటువంటి నీటి ఎద్దడిని తట్టుకొని బాగా పెరుగుతాయి. ఇక అన్ని కాలాల్లో దిగుబడి ఒకే రకంగా ఉండే పశుగ్రాసాన్ని ఎంపిక చేసుకోవాలి. సపోజ్ లూసర్న్ ఉందనుకోండి, లూసర్న్లో చలికాలంలో ఎక్కువ దిగుబడి వస్తుంది, మిగతా కాలంలో అంత దిగుబడి రాకపోవచ్చు. ఆ విధంగా కాకుండా అన్ని సమయాల్లో ఒకే దిగుబడి వచ్చే విధంగా ఉండే పశుగ్రాసాలు చేసుకోవాలి. పశుగ్రాసాల్ని సాగు చేసుకునేవి చాఫింగ్ చేసి గొర్రెలు, మేకలకు, పశువులకు మేపేందుకు వీలుగా ఉండాలి. దాంతోపాటు డైరెక్ట్గా మేపడానికి కూడా ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. పశుగ్రాసాన్ని ఒక్కసారి నాటితే అది ఎక్కువ రోజు పడి ఇచ్చేటట్టు చూడాలి. ఉదాహరణకు బహువార్షిక పశుగ్రాసం నా సాగు చేసామనుకోండి, ఒక్కసారి నాటితే పది సంవత్సరాలకు వరకు మంచి పశుగ్రాస దిగుబడి ఉండే అవకాశం ఉంటుంది. ప్రతిసారి నాటడం, దున్నడం, ఎరువులు చల్లడం ఇట్లాంటి సమస్యలన్నీ ఉండకుండా పోతాయి. ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇక సాగు చేసే పశుగ్రాసాలు సైలేజీ తయారీకి ఉపయోగపడేటట్టు ఉండాలి. ఉదాహరణకు ఆఫ్రికన్ టాల్ మేజ్ కానీ, నేపియర్ కానీ ఇట్లాంటివి సాగు చేస్తే ఎక్కువైన పశుగ్రాసాన్ని సైలేజీకి కూడా మార్చుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎండు మేత హేగా కూడా తయారు చేసుకునేందుకు లూసర్న్ లాంటి పశుగ్రాసాలు సాగు చేసుకుంటే లూసర్న్ హే, ఆల్ఫాల్ఫా హే అంటారు, అది కూడా తయారు చేసుకునే వీలు ఉంటుంది. ఇక క్రిమి కీటకాల బెడద, తర్వాత పెస్ట్స్ లేకుండా చూడాలి. ఎరువులు వాడకం తక్కువగా ఉండే పశుగ్రాసాలు చేసుకోవాలి. కొన్ని సందర్భాల్లో నీడలో సైతం పెరిగే కొన్ని పశుగ్రాసాలు ఉంటాయి. రైతులకు నీడ ఉండే ప్రాంతాలు కూడా ఉండొచ్చు. అటువంటప్పుడు గిన్నె లాంటి పశుగ్రాసం సాగు చేసే ఎంపిక చేసుకోవాలి. కొన్ని సందర్భాల్లో మిశ్రమ పంటలు కూడా సాగు చేసుకోవచ్చు. మొక్కజొన్నతో పాటు అలచంద కానీ, పిల్లి పెసర కానీ ఇట్లాంటివి సాగు చేసుకుంటే పంటల దిగుబడి వస్తుంది, దాంతోపాటు పశుగ్రాస దిగుబడి వస్తుంది. కాబట్టి పశుగ్రాసాల్ని పశువులకు, గొర్రెలు, మేకలకు మేపడం అనేది అత్యంత ఉత్తమ పని. చాలామంది రైతులు చేస్తున్నారు, చాలా సంతోషకరమైన విషయం. కానీ సాగు చేసుకునేప్పుడు తక్కువ ఖర్చు, తక్కువ శ్రమతో ఎక్కువ దిగుబడి, ఎక్కువ పోషకాలు ఉండే పశుగ్రాసాల్ని సాగు చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు చెప్పుకున్న విషయాన్ని శ్రద్ధ తీసుకొని ఎక్కువ దిగుబడినిచ్చే పశుగ్రాసాల్ని సాగు చేసుకుంటే చాలా బాగుంటుందని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.